నిన్ను కోరి సీరియల్ ఆగస్ట్ 23 ఎపిసోడ్లో వరలక్ష్మీ వ్రతం తర్వాత కుటుంబంలో చోటు చేసుకున్న సంఘటనలు చూడవచ్చు. శాలిని రహస్యాలు, శృతి నోరు జారడం, చంద్ర మరియు శాలిని మధ్య ప్రేమ వంటివి ఈ ఎపిసోడ్లో ప్రధాన ఆకర్షణలు. నిన్ను కోరి సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో వరలక్ష్మీ వ్రతం తర్వాత చంద్రకళ, శాలిని అమ్మవారికి హారతి ఇస్తారు. భర్తల దగ్గర ఆశీర్వాదం తీసుకోమ్మని పంతులు చెబితే అలాగే తీసుకుంటారు. తర్వాత పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. నీ కోరిక నెరవేరాలని చంద్రకళను శ్యామల ఆశీర్వదిస్తుంది. తర్వాత క్రాంతి, శాలిని ఆశీర్వాదం తీసుకుంటారు. భార్యలకు భర్తలతో చీరలు ఇప్పిస్తాడు పంతులు. మీకు అంతా శుభమే జరుగుతుంది అని పంతులు అంటాడు. అలాగే, మళ్లీ భర్తతో మూడు ముళ్ళు వేయించుకుని అమ్మవారిని ప్రసన్నం చేసుకున్నావు. మీ బంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు అని పంతులు ఆశీర్వదిస్తాడు. దాంతో శ్యామల, కామాక్షి టెన్షన్ పడతారు. ముత్తైదువులకు చంద్ర, శాలిని వాయినాలు ఇస్తారు. తర్వాత చంద్రతో శాలిని ప్రేమగా మాట్లాడుతుంది. మూడు ముళ్ళు వేయించుకోవడం గురించి పొగుడుతుంది. వాళ్లను ఇలా చూస్తుంటే సంతోషంగా ఉందని విరాట్తో క్రాంతి అంటాడు. నాన్న కూడా కోలుకున్నారంటే పోయిన సంతోషం తిరిగి వస్తుంది. నీ మనసులో ఏముందో నాకు తెలుసు. చంద్ర వదినా ఏ తప్పు చేయలేదని నీకు తెలుసుగా. ఈ 30 రోజులు మీకు ఎంత కఠిన సమయమో నాకు తెలుసు అని క్రాంతి అంటాడు. అమ్మ మాట్లాడితే అన్ని అనుకున్నట్లుగా జరుగుతాయి అని విరాట్ అంటాడు. మరోవైపు శ్యామల దిగాలుగా ఉంటే కామాక్షి, శృతి వచ్చి మాట్లాడుతారు. చంద్ర పార్టీ సైడ్ శాలిని ఎందుకు వెళ్ళిందంటారు అని శ్యామల అంటుంది. శాలిని సీక్రెట్స్ ఏమైనా చంద్ర కనిపెట్టి ఉండొచ్చు అని శృతి నోరు జారుతుంది. సీక్రెట్సా? ఏంటవి అని శ్యామల అంటుంది. చంద్ర ఏమైనా బ్లాక్ మెయిల్ చేసి ఉండొచ్చు అని కామాక్షి అంటే తప్పు చేస్తేనేగా బ్లాక్ మెయిల్ చేయగలం అని శ్యామల అంటుంది. దాంతో శృతి కవర్ చేస్తుంది. తర్వాత కామాక్షి వెళ్ళిపోతుంది. దీన్ని నమ్ముకుంటే ఇలాగే అయిపోతావ్. ఎవరినో ఒకరిని చూసుకుని వెళ్ళిపో అని శృతికి లేచిపో అన్నట్లుగా ఐడియా ఇస్తుంది శ్యామల. బావను ఇచ్చి పెళ్లి చేయిస్తానన్నావ్ అని శృతి అడుగుతుంది. ఏదో సామెత చెప్పి శ్యామల వెళ్ళిపోతుంది. మరోవైపు నీలో ఏ మార్పు కోరుకున్నానో అలాగే జరిగింది అని సంతోషంగా చెబుతుంది చంద్రకళ. నాలో మార్పు వచ్చిందని అనుకుంటున్నావా? క్రాంతికి చిన్న డౌట్ వచ్చిన ప్రమాదమే అని మనసులో అనుకుంటుంది శాలిని. పగ, ప్రతీకారం అనే ఆలోచన నీ మనసులోకి రానివ్వకు అని చంద్రకళ అంటుంది. అసలు తీసేస్తా కదా.
నా పగ తీర్చుకోడానికే మంచితనం అనే అస్త్రాన్ని వాడుతున్నా. ఈ ముసుగులోనే ఈ ఇంటి మొత్తం ముంచేస్తాను. నన్ను మార్చాలని చూసే నిన్ను ఇంట్లో ఉండనివ్వను అని మనసులో అనుకుంటుంది శాలిని. మరోవైపు పాల గ్లాసుతో విరాట్ దగ్గరికి వెళ్తుంది చంద్రకళ. నువ్ మరి తెగిస్తున్నావ్ అని చంద్రకళ అంటుంది. ఇది మజ్జిగ. గ్యాస్ ట్రబుల్ రాకుండా ఉండేందుకు తెచ్చానంటుంది చంద్ర. నీతో కలిసి వ్రతం చేసినందుకు చాలా సంతోషంగా ఉందని చెబుతుంది చంద్రకళ. విరాట్ సంతోషం గురించి మాట్లాడుతుంది చంద్రకళ. నువ్ కోరుకునేది జరగాలంటే 27 రోజుల్లో నీపై పడ్డ మచ్చ పోగొట్టుకోవాలి అని విరాట్ అంటాడు. నీ సపోర్ట్ చూస్తుంటే 27 రోజులు కూడా ఎక్కువే అనిపిస్తుందని చంద్రకళ అంటుంది. రఘురాంకు కామాక్షి, శ్యామల రాఖీలు కట్టి ఆశీర్వాదం తీసుకుంటారు. రఘురాం పరిస్థితి చూసి ఎమోషనల్ అయి కన్నీళ్లు పెట్టుకుంటారు. దీనంతటికి కారణం చంద్రకళ అని తిడుతుంటారు. దాంతో శ్యామల, కామాక్షి ఇద్దరిని ఆపండి అని వారిస్తుంది చంద్రకళ. అక్కడితో నేటి నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. చివరిగా, శాలిని మరియు చంద్ర మధ్య ప్రేమ బంధం బలపడుతుంది. శృతి నోరు జారడం వల్ల కలిగే ఉత్కంఠతో కూడిన పరిణామాల కోసం మరిన్ని ఎపిసోడ్ల కోసం వేచి చూడాలి.